Kanakam ఏం తింటున్నావు?
నేనా?
హ్మ్.
బఠానీ నవ్వులుతున్నా. అటు చూడు, అటు చూడు, నవ్వుతున్నాడు. లేకపోతే ఏం తింటున్నావు అని అడుగుతున్నావా? ఇదేంటో తెలీదా నీకు?
ఏంటిదది చెప్పు.
బఠానీ.
Kanakam చెప్పు Kanakam.
బఠానీ తింటున్నా.
అందరు నవ్వుతున్నారు Kanakam పక్కన. నవ్విపించకు అందరు.
వాడు కూడా నవ్వుతున్నాడు బఠానీ.
మొన్న వేసిన జోక్ అలా ఉంది. చెప్పు Kanakam.
నేను బఠానీ తింటున్నాను, నీకు ఇష్టమైతే నమ్ము, లేకపోతే మానే.
నువ్వెందుకు చెప్తున్నావు ఇట్లా చెప్పానా? దాని పేరు నీకు తెలియక?
దీని పేరు ఇప్పుడు కింద అడెత్తో పిచ్చోడు, నువ్వు తిను.
దీని పేరు నీకు తెలియక నువ్వు బఠానీలు అంటున్నావు. నాకు అర్థమైంది. నువ్వు దాని పేరు ఏం పేరో చెప్తే ఇంకొక ఐస్ ఇప్పిస్తా.
ఇంకో ఐసు తింటావా? దీని పేరు ఐసు, పాలైసు.
కాదు.
మరి
దాని పేరు నువ్వు చెప్తే నీకు నేను ఇంకొక ఐస్ ఇప్పిస్తా. ఒకటి కాదు రెండు. వాళ్ళని అడగకూడదు. నేను ఒప్పుకోను దానికి. దానికి నేను ఒప్పుకోను అస్సలు.
దీన్ని ఏమంటారు? ఏం ఐస్ అంటారు? మలై కుల్ఫీ.
ఏంటిదేంది?
మలై కుల్ఫీ, మలై కుల్ఫీ అంట.
ఏందేంది? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఏంది Kanakam నువ్వు? దాని పేరు తెలియదు, దాని పేరు తెలియకుండా తింటున్నావు నువ్వు.
నువ్వు చెప్పు పోనీ, నాకు తెలీదు, నువ్వు చెప్పు.
దీన్ని ఏమంటారు చెప్పానా? వైట్ కుల్ఫీ అంటారు.
వైట్ కుల్ఫీ. మరి నేను చెప్పింది అదే కదా, నేను అదే చెప్పాను, వైట్ కుల్ఫీ అని.
నువ్వు చెప్పినవా? నువ్వు Kanakam అబద్ధాలు ఆడడానికి కొంచెమైనా ఉండాలి Kanakam. ఈరోజు ఎందుకు గుర్రాలు అవి రాలేదు?
ఏమో వెళ్ళిపోయింది. టైం ఎంత అయింది ఇప్పుడు? 10:30. వాడు ఏంటి కదులుతున్నాడు అతను?
ఏమో మరి,
ఇప్పుడు వరకు ఎంత కొంచెం పంపే అంటున్నాడు, ఇప్పుడు పంపేస్తాను అన్నాడు. అంటే ఎవరిని తీసుకెళ్ళారు మరి?
ఏమో మరి.
అలా ఉన్నారు జనాలు.
ఈరోజు ఏం చేసినావు?
పెసరట్లు 35 35 70 అవుతాయి కదా, అందుకని 30 పెట్టి పెసరపప్పు తెచ్చాను పావు నానబెట్టేసా. అంత పప్పు చెరుకు 3 అట్లేసుకున్నాం, 2 2 నేను 3 అట్లు.
నేనేం అడిగినా Kanakam, ఈరోజు ఏం చేసినావు అని అడిగితే వంట కాదు, ఇంక వంట నా లోకం.
మరి అదే మరి
ఏం చేసినావు అంటే ఎక్కడికి వెళ్ళినావు, ఏమేం చేసినావు,
లవర్ దగ్గరికి వెళ్ళా.
ఇయ్యే డైలాగులు వద్దన్నది. నిజాలు చెప్పు.
మరి నేను ఇంట్లో ఉండి వంట చేసుకున్నాను. సత్య ఎక్కడికో తీసుకెళ్ళాడు, అక్కడికి వెళ్ళాను.
ఫోటోలు బాగున్నాయి నువ్వు దిగినాయి ఈరోజు.
నేను దిగినాయి కదా, ఆవిడ పంపారు. ఎలా పంపారు మరి నాకు తెలీదు. మరి అదే మా ఫోటోలు ఆవిడ ఎప్పుడు తీసుకున్నారంటావు మరి?
అవి ఎడిటింగ్ చేసి పంపించారు. నీ మొహం ఒకటి ఉంటే చాలు, మనం ఎన్ని రకాలుగానే మార్చవచ్చు, పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చా? ఒకటి వైట్ చీర సుమలా ఉన్నాను.
నీ మొహం పెట్టి ఎన్ని ఫోటోలైనా తయారు చేయొచ్చు.
చాలా బాగుంటుంది. అలా చాలా మంది చేసేస్తారు అంతే. కారు కదులుతుందండి,
కారు కదులుతుందా? లోపల మనుషులు ఉన్నారు కారులో. కారు ఎవరిది?
అందుకే కదిపారు
కారు ఎవరిది?
ఎవరిది.
అమ్మా. పోదామా ఇంకా? చల్లగాలి తగిలిందా?
నేను దాన్ని అన్నాను బయట అంటుంది పార్క్ కూడా.
కానీ హైదరాబాద్లో ఎండలు ఉండవు. కానీ ఈరోజు ఎండ బాగానే ఉంది, కానీ చల్లగాలి ఉంది.
నిన్న ఇవాళ కూడా ఉంది.
ఎండ అంత అనిపిలా.
వాటి దగ్గర కూడా ఉంటాయి పాములు.
పాములు బయట ఉండవు Kanakam, లోపల ఉంటాయి.
మరి ఎందుకు కరిచింది ఇప్పుడు? వ్యాక్సిన్ చేయకు, మాట్లాడుకు.
నాకు నమ్మాలనిపించట్లా.
బ్లడ్ ఒక కారు దిగిపోయింది, ఇలా కారిపోతుంది బ్లడ్.
ఎవరికో ఒకరికి పాము కరిచిందండి ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర. జాగ్రత్తగా ఉండండి, చెట్ల దగ్గర కూర్చోకండి.
పచ్చని చెట్ల దగ్గర కూర్చోద్దండి, పచ్చగడ్డలో కూర్చున్నా పర్లేదు కానీ ఎలా ఉంటాయి కదా చెట్లు, క్వార్టర్స్ అవి చూపించు. అవి అక్కడ వారం కూర్చోకూడదు.
దాని మీద కూర్చోకండి. ఇంతకుముందు ఒకళ్ళు కూర్చున్నారు అక్కడ.
నేను ఆ అబ్బాయికి చెప్పాను, అబ్బాయికి తెలుగు రాదంట. ఇలా నన్ను బుస్తున్నాను, లేచిపోయి కింద కూర్చున్నాడు. ఇప్పుడు
ఎక్కడైనా సరే కూర్చోకండి, చల్లగా ఉన్న ప్రదేశాలలో పాములు తిరుగుతున్నాయి. ఎవరికో ఒక అతను కరిచిందంట. Kanakam పోయి మాట్లాడుతుంటే నేను ఏందో మాట్లాడుతుంది అనుకున్నా.
ఆడు ఇలా అనేసాడు, గమ్మున చెయ్య అంటే బ్లడ్ కారిపోతుంది.
చూసినావు నువ్వు బ్లడ్?
బ్లడ్ చూస్తున్నాడు, నొక్కకుండా అమ్మ కారిపోయినా ఉండి కారు ఇలా గట్టిగా నొక్కేస్తే కారిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళండి అమ్మా అంటే వాడు అంటున్నాడు ఎలకంటున్నాడు. ఎలక అలా కరవదు, ఎలక అసలు కరవే కరవదు అంటే తీసుకెళ్ళారు. వెళ్ళారు హాస్పిటల్.
రెండు ఘాట్లు ఇట్లా పడ్డాయా లేకపోతే?
రెండు కాట్లు అంటే గట్టిగా కరవాలి అన్నప్పుడు రెండు తిప్పేస్తుంది, కానీ ఆటోమేటిక్గా జనాలు ఉండటం వల్లనే అలా చేయి తగిలితే ఇలా వేసేస్తుంది వంకరగా. ఒకటే పడ్డది,
ఒకటే పడ్డదా? ఒకటే పడితే మరి ఏదన్నా పురుగు ఏదన్నా కుట్టుంటదిలే Kanakam.
కుట్టింది, పురుగు కుట్టింది, రక్తం రాదు. పాము కరిచిన దానికి రక్తం వస్తుంది.
ఎవరినైనా కరిసింది చూసినావా నువ్వు?
కొంతమంది
మీ ఊర్లోనా?
వాళ్ళు పాములోడు కూడా చెప్తాడు, ఫలానా పాము ఇలాగ, ఫలానా పాము ఇలాగని.
కారు వచ్చింది నీకోసం.
<laughs> ఎట్లా చూసిద్ది చూడండి ఆయన, రియాక్షన్ ఇచ్చిద్ది ప్రతి దానికి.
ఇంకా అయిపోయిందా?
పా
బండి ఎక్కడుంది అక్కడ?
అదో అక్కడ బండి ఆడబెట్టినాం గుర్తులేదు.
మర్రా
Kanakam ఈరోజు తలకి గుడ్డు పెట్టిందండి. హెయిర్ ఊడిపోతుందంట కనకంది, ఊడకుండా గుడ్డు పెట్టింది.
అది నిన్ను అడగలేదు నువ్వు చెప్పడానికి. అలాగే ముడ్డులో పుల్లెట్టి కెలక్కు నువ్వు.
Kanakam జుట్టు ఊడిపోతుందండి ఈ మధ్యకాలంలో, పలసపడిపోయిందంట జుట్టు. కొంచెం గ్రోత్ పెరగడం కోసం Kanakam గుడ్డు పెట్టింది. అటు ఆడికి అడిపోతుంది. ఇదిగో బండి ఏడుంది, ఇగో బండి ఏడుంది. ఇగో ఇప్పుడైనా నేర్చుకో బండి తిప్పడం తాళం.
వద్దులే వద్దులే బాబు, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇగో
ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నొక్కాలి.
ఇప్పుడు
రా అన్నప్పుడే వాడు భార్య కేకేస్తుంటే భర్త రావాలి. భార్య కేకుండా భర్త వచ్చాడు. ఆ తలనొప్పి ముడ్డు నొప్పి మూత నొప్పి అంటది. ఓకే, అలాగే నీకు సామెత చెబుతున్నాను నేను ఇప్పుడు.
తాగితే ఈరోజు మెడకి కొంచెం కిందికి దిగింది.
కాదు, ఏదో ఎప్పుడు మెమొరీ నిండిపోయింది మళ్ళీ. అదిగో ఛీ.
డిలీట్ చేయి. నీ వీడియోలు నేను ఎక్కించుకుంటా రెండు.